హలో అండి, నమస్తే అందరికీ. ధనియాలు మసాలాలలో వాడే ఈ ముఖ్య పదార్థంలో ఎన్నో గొప్ప గుణాలున్నాయి. వీటితో టీ చేసుకొని తాగడం వల్ల ఎన్నో అద్భుత లాభాలు ఉంటాయి. అవేంటో తెలుసుకుందాం. ధనియాలు, కొత్తిమీర అంటే చాలామందికి ఇష్టం. వీటిని వంటల్లో వాడుతూనే ఉంటారు. ధనియాల్లో శరీరానికి అవసరమైన విటమిన్స్ ఏ, సి, కే వంటి పోషకాలు ఉన్నాయి. వీటితో టీ చేసుకొని తాగితే చాలా సమస్యలు దూరం అవుతాయి. అవేంటి అంటే మైగ్రేన్. చాలామంది ఇబ్బంది పడే సమస్యల్లో మైగ్రేన్ ఒకటి. ఎండాకాలంలో ఈ సమస్య మరీ ఎక్కువ అవుతుంది. దీని నుంచి రిలాక్స్ అవ్వాలంటే ధనియాలతో టీ చేసుకొని తాగొచ్చు. మీరు మైగ్రేన్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే మీ డైట్లో ధనియాలతో చేసిన టీని మీ డైలీ రొటీన్లో యాడ్ చేసుకోవాలి. జీర్ణ సమస్యలు. జీర్ణ సమస్యల్ని దూరం చేయడంలో ధనియాలు ముందుంటాయి. ధనియాలతో చేసిన టీ తాగితే మూత్ర విసర్జన పెరుగుతుంది. ఇందులోని శోథ నిరోధక లక్షణాలు కడుపు పేగు సమస్యల్ని దూరం చేస్తాయి. జీర్ణక్రియని మెరుగ్గా చేస్తాయి. అందుకోసం ఒక కప్పు ధనియాల టీని రెగ్యులర్గా తాగాలి. టాక్సిన్స్ని బయటికి పంపడం. చాలామంది శరీరాల్లో టాక్సిన్ పేరుకుపోయి ఉంటాయి. ఇవి లివర్, గాల్ బ్లాడర్లో సమస్యల్ని సృష్టిస్తాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ ధనియాల టీని తాగాలి. దీనివల్ల బాడీ డీటాక్సిఫై అవుతుంది. మంటను తగ్గించడం. ధనియాల్లో శరీరంలో మంటను తగ్గించే గుణాలు ఉంటాయి. వీటితో టీ చేసుకొని తాగడం వల్ల యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ల నొప్పులు, ఆర్థరైటిస్, ఇతర ఇన్ఫ్లమేటరీ లక్షణాలు తగ్గిస్తాయి. రెగ్యులర్గా తాగితే రిజల్ట్ ఉంటుంది. ఎలా చేయాలి అంటే 2 గ్లాసుల నీటిని తీసుకొని అందులో 2 టీ స్పూన్ల ధనియాలు వేయాలి. రాత్రంతా అలాగే ఉంచి ఉదయాన్నే ఆ నీటిని రోజంతా తాగొచ్చు. లేదంటే నీరు సగమయ్యే వరకు మరిగించి వడపోసి వేడిగా ఉన్నప్పుడు తాగొచ్చు.